ప్రజలందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందరో మహానుభావులు వారి త్యాగ ఫలితమే ఈ రోజున మనం ఈ స్వాతంత్రాన్ని అనుభవిస్తూ ఉన్నాం. ఇవాళ కేంద్రంలో మోడీ గారి నాయకత్వంలో, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక ప్రజాస్వామ్య పాలన జరుగుతూ ఉంది. ఏదైతే మహాత్మా గాంధీ కన్న కలలకి అనుగుణంగా మరి పాలన సాగుతుంది. మరి ఇటువంటి పాలన తీసుకొచ్చినందుకు ప్రజలకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సెలవు. శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందరో మహానుభావులు వారి త్యాగ ఫలితమే ఈ రోజున మనం ఈ స్వాతంత్ర దినోత్సవాలు జరుపుకుంటున్నాం. ఎంతోమంది వారి ధన మాన ప్రాణాలని పణంగా పెట్టి భారతదేశానికి బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా స్వాతంత్రం సంపాదించినారు. మరి స్వాతంత్ర సామ్రాజ్యంలో గొప్ప ప్రజాస్వామ్య దినంగా మన దేశం వెలసిల్లుతుంది అని అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగ నిర్మాణమే దానికి ప్రధాన కారణమైతే, మరి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ కూడా మహాత్మా గాంధీ కన్న కలలకు అనుగుణంగా మరి రాష్ట్రాన్ని, దేశాన్ని మరి అభివృద్ధి చేస్తూ ఉన్నారు. మరొక్కసారి అందరికీ కూడా వారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.